అనంతపురం జిల్లా రాప్తాడులో ఆదివారం జరిగిన సిద్ధం బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై జరిగిన దాడిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై ప్రకాశం జిల్లా పొదిలి తాలూకా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కలిసి తహసీల్దార్ మహమ్మద్ జియాకు కఠిన చర్యలు తీసుకోవాలని వినతిపత్రం అందించారు. తహసీల్దార్ కార్యాలయం నుండి పెద్ద బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి జర్నలిస్టులపై దాడులను ఖండించాలని నినాదాలు చేశారు. ప్రజాశక్తి పత్రిక విలేకరి వెంకటేశ్వర్ రెడ్డి, TV9 విలేకరి వడ్డే వేణు, పొదిలి టైమ్స్ ఎడిటర్ మందగిరి వెంకటేష్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ వెబ్ ఛానల్స్ విలేకరులు పలువురు పాల్గొన్నారు.
నేను అనంతపురం జిల్లాలో ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా ఇక్కడ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చాలా గర్హనీయం. ఎందుకంటే ఈ సంఘటన పత్రికా స్వేచ్ఛకి భంగకరం. ఎందుకంటే పత్రికల్లో కొన్ని రకరకాల పత్రికలు ఉన్నప్పటికీ కూడా ఎవరి స్వేచ్ఛ ప్రకారం వాళ్ళు వార్తలు రాస్తుంటారు. అంతేగాని ఒక పేరు అడిగి మనీ కొట్టడం అనేది చాలా దారుణమైన విషయం. అది అందరం ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు భవిష్యత్తులో జరగకుండా చూడాలని మేము యూనియన్ తరఫున కోరుతున్నాం. గవర్నమెంట్ కూడా పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరుతున్నాం. ఎందుకంటే పత్రికలు అనేది ఎవరి స్వేచ్ఛ వాళ్ళు రావాల్సి ఉంటే జనాలకు అర్థమవుద్ది. ఆ విధంగా లేకుండా పత్రికల మీద దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం కామ్రేడ్స్.
నిన్న జరిగినటువంటి విలేకరుల దాడిని ఖండిస్తూ ఈరోజు పొదిలి ప్రెస్ క్లబ్ తరఫున విలేకరుల electronic media, web channels, print media మొత్తం కలిసి ఈరోజు ఘటనకు సంబంధించినటువంటి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇస్తున్నాం. అలానే పోలీసు శాఖ అయినటువంటి ఎస్ఐ గారు కూడా మెమరాండం కలిసి వెళ్ళి మెమరాండం ఇస్తున్నాం.
సిద్ధం బహిరంగ సభలో పత్రికా విలేకరి తన వృత్తి నిర్వహణలో భాగంగా అక్కడికి వెళ్ళిన సందర్భంలో కొంతమంది పార్టీ కార్యకర్తలు పేరు అడిగి మరీ, ఆ పత్రిక పేరు అడిగి మరీ దాడి చేసిన సంఘటన, ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఎలాంటి దాడులు జరగకుండా జర్నలిస్టులను వృత్తిరీత్యా పనిచేస్తారు తప్పితే ఒక రాజకీయ పార్టీకి వ్యతిరేక పనిచేసే పని ఉండదు. అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ఒక రాజకీయ పార్టీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పత్రికా విలేకరులపై దాడి, ఇంకొక పార్టీ ఇంకొకపై దాడి, ఇలాంటి ఘటనలు జరగకుండా ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఎన్నికల సమయంలో పత్రికా విలేకరులకి పై దాడి చేసిన వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో రాబోయేది చాలా గడ్డు కాలం. కరెక్ట్గా 30-40 రోజుల పాటు ఎన్నికల షెడ్యూల్లో జర్నలిస్టుపై అధికంగా దాడులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఇలాంటి జరిగిన సంఘటనపై కఠినంగా చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఈ పత్రికా విలేకరులపై దాడి చేయడానికి రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు అయితే భయపడే పరిస్థితి ఉంటుంది. కావున ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఖచ్చితంగా జర్నలిస్టుపై దాడి జరిగే దాన్ని ఘటనని ప్రత్యేక దృష్టి చూపించి చొరవ చూపించి కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా పొదిలి ప్రెస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.